హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూడండి. KA Paul గారు ఏ విధంగా వయనాడు జిల్లా కేరళకి వెళ్ళి ఆ ఫ్లడ్స్ని విజిటింగ్ చేసి అక్కడ వారికి చాలా సహాయం చేశారు. నాకేంటి తెలిసిందంటే సుమారు వంద కోట్ల రూపాయలు ఇచ్చినట్టు తెలిసింది. నేను ఫస్ట్ కృష్ణ మిషనరీ హెల్ప్ చేయడానికి మరి ఆయనకి ఎంత మంచి హార్ట్ ఉందో చూడండి. క్రిస్టియన్లు ఎప్పుడు కూడా హెల్ప్ చేసే మెంటాలిటీ. యేసుప్రభు చెప్తున్నాడు, నీ సహోదరుని నీ వలె ప్రేమించమని. ఆ ఒక ఆ హృదయం హార్ట్ అనేది క్రిస్టియన్స్కి ఎప్పుడు ఉండే ఉంటుంది. సో ఇది first man to help go there and help. ఆ తర్వాత చాలా సినిమా యాక్టర్లు కూడా హెల్ప్ చేసినట్లు నాకు తెలిసింది. అందరూ ఇట్లా హెల్ప్ చేయాలి. మరి వారు కొన్ని ఊర్లు ఊర్లు కొట్టుకుపోయేవి, మరి వారికి హెల్ప్ చేయడం చాలా మంచిది. చీఫ్ మినిస్టర్ ఫండ్కి ఏమైనా ఉంటే మీరు పంపించండి. Thank you very much. చూసిన వాళ్ళు మొత్తం వీడియో చూడండి. చూసిన తర్వాత మీ మీ విషయాలు.
Step. Big talk, no action.
Yes.
Some N G Os are coming. Example, ఇప్పుడు ఉన్నారు అంబానీ మిత్రులు, శిష్యుల father. He spent nearly five thousand crore for son's wedding. Why can't he give at least ten percent belong to God, five hundred crore for C M camp fund, which I'm demanding actually. Kerala Kerala C M fund మాకు రూపాయి పంపకండి. ప్రతి ఒక్కరు ఎంతో లక్ష రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళు లక్ష, వెయ్యి రూపాయలు ఇవ్వగలిగిన వాళ్ళు వెయ్యి, పది లక్షలు ఇవ్వగలిగిన వారు పది లక్షలు. మన హార్ట్లో నుండి ఎంత ప్రేరేపణ.
Exactly.
We brought nothing to this world, we take nothing from this world. ఈరోజు ఈ విజిట్లు అన్నీ అయిపోయిన తర్వాత రేపు మరలా నేను కేరళ సీఎం గారిని వారు పిలిచారు. కలిసిన తర్వాత ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే reconstruction. We can't bring the lifes back.
Yes sir, exact.
చనిపోయిన వాళ్ళు తీసుకురాలేం, కానీ బ్రతుకున్న వారికి హెల్ప్ చేయగలం.
అవును సార్.
వేల కుటుంబాలు వారి పిల్లలు కొంత చూసే ఇంకా తిరుగుతున్నాం.
చూసొచ్చారా సార్ అక్కడ పరిస్థితిని మీరు చూసొచ్చారా? ఏమనిపించింది అక్కడికి వెళ్ళిన ఆ ప్లేస్ చూసినప్పుడైతే? మాకైతే ఆ, అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాం ఆ ఎమోషన్స్ని.
One life is valuable than all the wealth of the world. ఒక లైఫే అలాంటిది. ఇంకా అన్నోన్ ఫ్యామిలీస్ ఎంతమంది చనిపోయారో కూడా లెక్క తెలియదు.
లెక్కలేదు, అవును.
ఇప్పటికి తెలిసింది ఓన్లీ మూడు వందల అరవై ఒకటి లేదా నాలుగు వందలు. కానీ ఇంకెంతమంది మిస్సింగ్ అవుతున్నారో తెలియదు. ఇలాంటి న్యాచురల్ డిజాస్టర్. ఇంకొకటి ఏంటంటే ఎన్వైర్న్మెంట్ని కూడా మనం బాగా బాధ చేస్తున్నాం. మ్యాన్ మేడ్ వార్స్ ఎలాగో మ్యాన్ మేడ్ ఎన్వైర్న్మెంటల్ సిచ్యువేషన్ కూడా.
Exactly sir.
So ఇదంతా నేను ఇక్కడ ముఖ్యమంత్రి గారితో, ఇప్పుడు మీరు పరిచయం చేసిన మన ఎంపీ గారితో, ఇక్కడ మినిస్టర్లతో, వారందరితో నేను డిస్కస్ చేస్తున్నాను.
Proper plan of action ఉండాలా, ప్రాపర్ కన్స్ట్రక్షన్ ఉండాలా, ప్రాపర్ ఎన్వైర్న్మెంట్ ప్లాన్ ఉండాలా to prevent these kind of activities in the అది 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 కామన్.
అవును, పర్యావరణాన్ని డిస్టర్బ్ చేస్తున్నాం మనం.
చాలామంది వరల్డ్ లీడర్స్ ఒప్పుకోరు దానికి.
అంటే ఆల్మోస్ట్ మీరు అన్నారు ఇప్పుడు కొంతమంది మినిస్టర్స్ నేను మీట్ అయ్యాను అంటే ఓన్లీ ఈ స్టేట్ వరకనా, లేకపోతే మన స్టేట్ సీఎంలకి, మినిస్టర్స్కి, లేకపోతే సినిమా వాళ్ళకి ఏమైనా మెసేజ్ ఇస్తారా? ఎందుకంటే అందరం కలిసికట్టుగా ఉండాలి ఇలాంటి టైంలో అనే ఒక మెసేజ్ అయితే లాస్ట్ టైం ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా కూడా మన వాళ్ళు హెల్ప్ చేశారు.
మన మన తె మన తెలుగు రాష్ట్రాల్లో ఒక్కొక్క పొలిటీషియను వంద కోట్లు ఇచ్చే కెపాసిటీ ఉంది. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఉన్నాడు, దాదాపు మూడు లక్షల కోట్ల ఆస్తి పడని విన్నాను. జగను, చంద్రబాబు, కేసీఆర్ ఐదేసి ఆరేసి లక్షల కోట్ల ఆస్తిపరులు. ఒక్కొక్కరు వంద కోట్లు ఇవ్వచ్చు కదా. నేను వంద రూపాయలు ఉంచుకోకుండా ఐదు లక్షల కోట్లు కుడి చేత్తో ఇచ్చి సిక్స్టీ టూ బిలియన్ ఎడం చేత్తో చెప్పలే. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము అని మీడియాకి ఇన్వైట్ చేయలేదు, ఎవ్వరికి ఇన్ఫార్మ్ చేయలేదు.
తెలియదు. అవును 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 అవును
నేను నిన్ను చూసి షాక్ అయిపోయాను, ఇదేంటిది రోషనార్ అంటుంటే లేదు ఏ ఏ మీడియా అని కలవనన్న వారితోని. సడన్గా నువ్వు ఆర్ ఆఫీస్కి రావడం, నన్ను చూడడం షాక్ అయ్యింది.
ఓకే.
ఎందుకంటే కుడి చేత్తో చేసింది ఎడం చేతికి తెలియకూడదు. All over the world humanitarian works when I done, I never called the press. Now it is important every politician, K C R గారు, కేటీఆర్ గారు, చంద్రబాబు నాయుడు, జగన్, రేవంత్ రెడ్డి కూడా thirty thousand crore he collected recently. I came to know my disciple. Donate at least hundred crore each of you. What you brought nothing. Why Warren Buffett and Bill Gates gave hundred billion? Not only because they are my disciples. You brought nothing to this world. When you die, you take nothing from this world.